దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు మా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, చేతబడులు ఉన్నాయా? అవి ఎంతవరకు వాస్తవం, నిజమా? ఇటువంటి ప్రశ్నలకు లేఖనానుసారంగా నేను ఇస్తున్న జవాబు స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి ప్రియులారా. నన్ను ప్రేమించి ఒక సహోదరుడు, చాలా మంచివారు. ఆయన తన భార్యను పోగొట్టుకొని, అనగా చనిపోయిన తర్వాత నేను వెళ్ళి పలకరించి ఓదార్చడానికి ఆయన దగ్గర కూర్చొని మాట్లాడుతున్న సందర్భంలో ఎందుకు చనిపోయింది, ఎలా జరిగింది అని ఆ సహోదరునితో మాట్లాడుచున్నప్పుడు ఒక వ్యక్తి పేరు చెప్పి ఆ వ్యక్తి చేతబడి చేశాడండి. ఆ వ్యక్తి చేతబడి చేశాడండి. బ్రదర్, అలా మనం నమ్మకూడదు కదా, మనం దేవునిలో ఉన్నాం కదా. ఎంతగా చెప్పినా ఆయన బాధతోనే మాట్లాడుతున్నాడు. నేను ఏమాత్రం కూడా నివారణ చేయలేకపోయాను. నేను మాట్లాడే కొలదిగా ఆయన ఇంకా బాధపడుతూ ఉంటే, సరే మనం వెళ్ళిపోవడం మంచిది అని నేను వచ్చేసాను. మరొకసారి ఆయనను పలకరించి ప్రార్థన చేసి వద్దామని మరలా భార్యను పోగొట్టుకున్నాడు కదా, ఆయన్ని వాక్యము ద్వారా ఆదరించాలన్న ఆ ఆసక్తితో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమాత్రం మార్పు లేకుండా ఆ వ్యక్తి పేరు చెప్పి అతడేనండి చేతబడి చేసి చంపేశాడు. నేటి కాలంలో విశ్వాసులు సైతం చేతబడులు ఉన్నాయి అని, చేతబడుల ద్వారా నష్టాలు కలుగుతాయి అని, చేతబడుల ద్వారా జరగకూడనివి జరిగిపోతాయని, ఒక ఇంటిలో ఒక పచ్చని చెట్టు ఎండిపోతే ఆ ఇంటివారు ఇది ఎందుకు ఎండిపోయింది, ఎవరో చేతబడి చేశారు. ఒక ఇంటిలో పక్షవాతం వచ్చిందనుకోండి, చేతబడి చేశారు. జరగకూడని నష్టం జరిగినప్పుడు కానీ వారు చేశారండి ఈ పని, మా పగస్తులు చేశారండి ఈ పని, మా శత్రువులు చేశారండి ఈ పని. కనుక విశ్వాసులు సైతం చేతబడిని నమ్ముతూ ఉంటారు. మనం వెళ్ళి ఎంతగా ఓదార్చడానికి ప్రయత్నం చేసినా విఫలమైపోతూ ఉంది. నాకు ఆ బాధ ఇప్పటికీ ఉంది ప్రియులారా. నేను చెప్పిన ఆ సహోదరుని యొక్క స్థితి రోజు రోజుకు రోజు రోజుకి హీనంగా అతడు బలహీనుడైపోయేసి అతను కూడా చనిపోయాడు. నేటి దినాల్లో చాలామంది ఇంటి ముందు చెట్టు, పచ్చని చెట్టు ఎండిపోతే అదేనండి దాని అర్థం. ఇంక కొన్ని ఆనవాళ్ళు ఉంటాయి, అవన్నీ నేను చెప్పడం అంత మంచిది కాదు. ఈ ఆనవాళ్ళను బట్టి ఇది చేతబడి చేసిందే అని చెప్తూ ఉంటారు. నా ప్రియ క్రైస్తవ జనాంగమా, దేవుడేం చెబుతున్నాడో తెలుసుకోకుండా, దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసుకోకుండా చేతబడులు చేసేస్తే మనకేదో నష్టమైపోతుంది అని మీకు ఊరకనే ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ప్రముఖమైన వారు చాలామంది ఉంటారు, పెద్ద పెద్దవారు. మరి వారిని చేతబడి చేసి వారిని చంపేయచ్చు కదా. ఇలాగ పార్టీ విభేదాలు ఉంటాయి, ఉద్యోగ నియామకాలలో వారు ఏదో బాధపడుతుంటారు, నాకు రావాల్సిన ఉద్యోగం వారికి వెళ్ళిపోయింది. మరి అలాంటి వారి మీద చేతబడులు చేయొచ్చు, ప్రత్యర్థుల మీద చేతబడులు చేయొచ్చు. మరి విశ్వాసులైన మీకేనా ఇది జరుగుతుంది? మరి మంచి మంచి సంఘాలలో వీరు ఎదుగుతూ ఉంటారు, కానీ చేతబడి అనగానే భయపడిపోతూ ఉంటారు.
అది పితరుల నాటి నుండి వచ్చుచున్న అది కక్ష సాధింపుగా. ఎందుకంటే ఈ చేతబడులు చేసేవారు ఉన్నారు కనుక ఈ చేతబడులు చేసేవారు వారు మంచం పడితే ఇంత రేటు, వారు అనారోగ్యమైతే ఇంత రేటు, వారి స్థితిగతులను బట్టి చంపేస్తే ఇంత రేటు అని దాన్ని బట్టి ఈ వీరు చేసే మాంత్రికులు, ఈ చిల్లంగితనం చేసేవారు, వీరు కొంత రేటు వాటికి పెట్టి దాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లరా, చేతబడి అయినా, చిల్లంగి అయినా, బాణామతి అయినా, దయ్యాలైనా, క్షుద్ర క్షుద్ర పూజలైనా, మాంత్రిక విధి అయినా, తాంత్రిక విధి అయినా, ఏది ఏమైనా క్రైస్తవులమైన మనం లేఖనాలు చదువుకోవాలి. క్షుణ్ణంగా మనము లేఖనాలు చదువుకోవాలి. మనం గలతీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క వచనాలు చదువుతున్నప్పుడు పదిహేను రకాల శరీర కార్యాలు ఉంటాయి. వాటిలో ఐదవ కార్యం అభిచారము అన్నమాట ఉంటుంది. అభిచారము అంటే చేతబడి, witchcraft అంటారు ఇంగ్లీష్లో. తర్వాత బ్లాక్ మ్యాజిక్ అంటారు. బ్లాక్ మ్యాజిక్ అయినా witchcraft అయినా చేతబడి. అభిచారము అంటే చేతబడి అంటే ఆ దినాల్లోనే ఉంది అన్నమాట. దానికి పౌలు గారు జీవించిన దినాలలో ఎఫెసు అనే ఆ పట్టణం కేంద్రంగా ఉండేది ఈ చేతబడులకి. అంటే దయ్యపు శక్తులు, ఆ శక్తులను ఉపయోగించి బలహీనపరిచే వారిని బలహీనపరచటము, ఆ దయ్యపు శక్తుల ద్వారా వాళ్ళు ఆ పనులు చేస్తూ ఉంటారు. దేవుని పిల్లలైన మనము వాక్యం ఏం చెప్తుంది అనేది క్షుణ్ణంగా తెలుసుకుని ఉండాలి. వాక్యము తెలుసుకోకపోతే మనము అవిశ్వాసంలోకి మనం వెళ్ళిపోతాం. దేవుని యొక్క శక్తి ఎటువంటిది? దానికంటే గొప్ప శక్తి కాదా? సాతాను శక్తి కంటే దేవుని శక్తి గొప్ప శక్తి కాదా?
చాలామందికి అనుమానంతో నిమ్మకాయలు ఎక్కడన్నా తొక్కినా, ఎక్కడ పసుపు నీళ్ళు తొక్కినా, ఆ యొక్క ఎర్ర నీళ్ళు, ఆ వెంట్రుకలు, బొగ్గు అవన్నీ వీధుల్లో వారు పారబోసిస్తుంటే అవి తొక్కినట్టు, ఎవరో చేతబడి చేసినట్టు భావించేసుకొని పలు రకాలుగా డబ్బులు తీసుకువెళ్ళి ఆ క్షుద్ర పూజలు చేసే వారి దగ్గరికి వెళ్ళి, ఆ తాంత్రిక విద్య అభ్యసించిన వారి దగ్గరికి వెళ్ళి విరుగుడు చేయండి, వాళ్ళు మాకు చేతబడి చేశారు అని విశ్వాసులు సైతం అటువంటి మార్గంలో ఉన్నారు. నేను చెప్పాను కదా, నన్ను ప్రేమించే ఒక విశ్వాసి ఆ కుటుంబంలో తన భార్య చేతబడి చేస్తే చనిపోయిందని అదే దిగులు పెట్టుకుని తను కూడా చనిపోయాడు. తాను నమ్ముకున్న దేవుడు ఏమైనట్టు, తాను నమ్మకం, తన విశ్వాసం ఏం చేసుకున్నట్టు. లేఖనాల్లోకి వెళ్ళి మనం కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదవ అధ్యాయం పది పదకొండు వాక్యాలు. తన కుమార్తెనైనను తన తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పు వానినైనను చిల్లంగి వానినైనను మాంత్రికుడునైనను ఇంద్రజాల ఇంద్రజాలకునైనను కర్ణపిచాచి నడుగు వానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయు వానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. ఈ చేతబడి చేసే ఈ మాంత్రికులు, తాంత్రికులు, ఈ క్షుద్ర పూజలు చేసేవారు ఎవరైనా ఉంటే మీ మధ్య వారిని ఉండనీయద్దు అని దేవుడు చెప్పినాడు. కనుక అంటే దేవునికి అది హేయమైన కార్యం, దేవునికి విరుద్ధమైన కార్యం అది. మనం అటువంటి వారి దగ్గరికి వెళ్ళడం కానీ, వారి దగ్గర కూర్చోవడం కానీ, వారి దగ్గరికి వెళ్ళి ఆ విషయాలు మాట్లాడడం కానీ దేవుడు ఒప్పుకోడు, ఊరుకోడు. అది హేయము అని లేఖనం చెప్తుంది. మరొక వాక్యాన్ని కూడా చదువుతూ ఉన్నాను. లేవియా కాండం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం. కర్ణపిశాచి గల వారి దగ్గరకు పోకూడదు, సోదెగాండ్రను వెదకి వారి వలన అపవిత్రత కలుగు చేసి కొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. కాబట్టి సోది చెప్పే వారి దగ్గరికి, ఈ చిల్లంగితనం చేసే వీరి దగ్గరికి మనం వెళితే వారి అపవిత్రత మనము పొందుకుంటాం. మనకున్న పవిత్రత పోయి అపవిత్రత తెచ్చుకుంటాం. దేవుని దృష్టికి ఎంత హేయంగా మనం మిగిలిపోతామో, వారి దగ్గరికి వెళితే అపవిత్రత పాలైపోతారు అని దేవుడు తన లేఖనము ద్వారా ఆయన చెప్తూ ఉన్నాడు. మరో వాక్యం కూడా చదువుతున్నాను. లేవియాకాండం ఇరవైవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం. పురుషుని యందేమి స్త్రీ యందేమి కర్ణ పిశాచి అయినను సోదె అయినను ఉండినేడల వారికి మరణశిక్ష విధింపవలెను, వారిని రాళ్లతో కొట్టవలెను, తమ శిక్షకు తామే కారకులు. కాబట్టి ఈ యొక్క చిల్లంగితనం చేసేవారు మరణానికి కారకులు, తమ మరణశిక్షకు తామే కారకులు. వారికి మరణశిక్ష విధించాలి, రాళ్లతో కొట్టి చంపాలి. మరి ఎంత దేవాతి దేవుడు తన లేఖనముల ద్వారా మాట్లాడినప్పుడు విశ్వాసులనే వారి నోటి గుండా ఈ మాటలు రావచ్చా? మా చెట్టు ఎండిపోయిందండి, పచ్చని చెట్టు ఎవరు చేతబడి చేశారండి, నెల నెల ఎంత వేల రూపాయలు నేను సంపాదించినా అది చిల్లి సంచిలో వేసినట్టుగా ఉంటుందండి. మా ఇంట్లో ఎవరో ఒకరు హాస్పిటల్ పాలైపోతూ ఉన్నాం, ఎవరు మేము క్షేమంగా ఉండలేకపోతున్నాం, నష్టం జరిగిపోతూ ఉంది, ఎవరో మా మీద కక్షతో చేతబడి చేస్తున్నారు. దేవుడేమో వారి దగ్గరికి వెళ్తే మీకు అపవిత్రత కలుగుతుంది, అలాంటి వారిని మీ మధ్య ఉండకూడదు, వారిని వెళ్ళగొట్టండి, వారు మరణానికి పాత్రులు, వారిని రాళ్లతో కొట్టి చంపండి అని దేవుడు చెప్తూ ఉంటే చాలామంది విశ్వాసుల జీవితంలో ఏదో కోలుకోలేనంత నష్టం జరిగిపోయిందని, ఇది చేతబడి కార్యమే అని వారికి వారు ఊహించుకొని దేవుని మీద పెట్టవలసిన విశ్వాసం నుండి తొలగిపోయి అవిశ్వాసంలో భ్రష్టులుగా తయారైపోతూ ఉన్నారు. వారికి కొంచెం మేలు కొలుపు కలుగుతుందని నేను మీకు చెప్తున్నాను ప్రియులారా. దేవుని దృష్టికి ఆ కార్యాలన్నీ కూడా హేయం, అంటే విరుద్ధం, పనికిరాని చర్యలు అవి. ఇంకొక మాట నేను మీకు చెప్పాల్సి వస్తుంది ప్రియులారా. చివరికి ఈ మాంత్రికులు, తాంత్రికులు, క్షుద్ర పూజ చేసే వీరు, ఈ కర్ణపిశాచి గలవారు, ఈ యొక్క బాణమతి, చిల్లంగి, ఈ చేతబడి ఇవన్నీ చేసేవారు. చివరికి వారు ఎక్కడికి వెళుతున్నారో అది కూడా దేవుడు రాసిపెట్టాడు. మీరు ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేను వాక్యాన్ని మీరు చదివితే అక్కడ ఉంటుంది. నేను చదువుతున్నాను ప్రియులారా. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించు ప్రతివాడును వెలుపట ఉందురు. అంటే పరలోకానికి వెలుపట ఉందురు. పరలోకానికి వెలుపట ఏముంది? అగ్నిగుండం ఉంది. అక్కడ కుక్కలను, మాంత్రికులు, మాంత్రికులు, మాంత్రికులు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజైనా మనం కళ్ళు తెరవాలి. అటువంటి మాటలు ఎవరైనా చెప్తూ ఉంటే మనం నేను చెప్పిన లేఖనాలు తీసి వారికి మీరు చెప్పాలి. అదంతా దేవుని దృష్టికి హేయమైన కార్యాలు, అయ్యే దయ్యపు కార్యాలు. వాటిని ఎత్తకూడదు, వాటిని మనం పలకూడదు. అవి చేసేవారు మరణానికి పాత్రులు, తమ ప్రాణానికి వారే ఉత్తరవాదులు. వారిని రాళ్లతో కొట్టమని దేవుడు చెప్పినాడు. వారి జోలికి మనం వెళ్ళకూడదని ఖచ్చితంగా మనం చెప్పాలి. ఎఫెసు పట్టణంలో పౌలు గారు జీవించిన కాలంలో ఇటువంటి చేతబడులు జరిగేవి, ఇటువంటి క్షుద్ర పూజలు జరిగేవి, ఇటువంటి ఆ దినాల్లో జరిగేవి. పౌలు గారు దేవుని యొక్క మహాశక్తిని ఆయన పొందుకొని ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని శక్తి ఏంటో అనేక మంది చవిచూచేవారు. గారడి సీమోను ఫిలిప్పు గారి యొక్క పరిచర్యలో నా శక్తి పనికిరాదు అని ఒప్పుకొని ఫిలిప్పు గారి దగ్గరికి వెళ్ళి బాప్తిసం తీసుకోవడం మనం చూసాం. గారడి సీమోను గారడీ చేసేవాడు. ఆ దినాల్లో అలా దేవుని శక్తి ప్రవాహంగా కార్యాలు జరిగేవి. ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో నేను చదువుతున్నాను, పద్దెనిమిది నుంచి చదువుతున్నాను. విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రూకలు ఆయను. యాభై వేల వెండి రూకలు ఆయను. ఆ మాంత్రిక విద్య అభ్యసించిన ఆ మాంత్రికులు దేవుని శక్తి గొప్పది అని వారు తెలుసుకొని పౌలు గారి దగ్గర వచ్చి యేసు ప్రభునందు విశ్వాసముంచి వారి దగ్గర ఉన్న ఆ మాంత్రిక విద్య సంబంధమైన పుస్తకాలను అగ్నితో తగులబెట్టారు. ఎందుకు అంటే ఆ పుస్తకాలు మరొకరికి అమ్మితే ఆ డబ్బులు సేవకు వాడితే పాపము శాపము అని తెలిసి వాటిని కాల్చివేయడం జరిగింది. ఒక వ్యక్తికి రోజుకి ఒక వెండి నాణ్యం ఇస్తారు. యాభై వేల వెండి నాణ్యాలు వాటి విలువ. అంటే ఒక వ్యక్తి నూట నలభై సంవత్సరాలు కష్టపడితే రోజు ఒక వెండి నాణ్యం లెక్క చొప్పున నూట నలభై సంవత్సరాలు ఒక వ్యక్తి పొందుకునే కూలి ఆ యాభై వేల వెండి నాణ్యాలు. వారు రక్షణ పొందిన దానికి అంత విలువ అన్నమాట. ఈరోజు క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు ఓ చక్కని వాక్యాన్ని నేను చదివి వినిపిస్తాను. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు. అవన్నీ వివేకికి తేటగాను తెలివినందున వానికి యథార్థముగాను ఉన్నవి. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారమును ఆశింపక తెలివినందుడి. వారు ఏమాత్రం కూడా అవి అమ్మితే మనకు డబ్బులు వస్తాయి, మనకు డబ్బు వస్తుంది అని ఆశించలా. పౌలు గారు చెప్పిన ఉపదేశాన్ని వారు నమ్మినారు. విలువైన ఉపదేశాన్ని వారు పొందుకున్నారు. దాని ఎదుట ఈ పుస్తకాల విలువ చాలా తక్కువ అని కాల్చివేశారు. ఆ డబ్బులు అమ్మితే మనం సేవకు వాడకూడదని దేవుడు తెలియచేస్తున్నాడు. మరో వాక్యం కూడా చదివి వినిపిస్తాను. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వాక్యం. మోసము చేత సంపాదించిన ధనం క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసి కొనును. ఇప్పటి వరకు వారు చేసిన పని ఏంటంటే మోసం చేశారు ప్రజలను. దానితో సంపాదించిన అవన్నీ వాటన్నిటిని వారు కాల్చివేసేశారు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ ప్రియ దేవుని పిల్లలారా, మాంత్రిక విద్యను అభ్యసించిన వారు మేల్కొన్నారు. విశ్వాసుల్లో మళ్ళీ సిద్ధాంతి అని, రాహుకాలము అని, ఇల్లు కట్టేటప్పుడు పారు పట్టాలండి సిద్ధాంతి గారు, ఏ మూల ఏముండాలో, ఏ గది ఎక్కడ కట్టాలో చెప్పండి అని ఈ మాటలు మీరు మాట్లాడకూడదు ఇక. ఎందుకంటే మాంత్రిక విద్యను అభ్యసించిన వారే దేవుని శక్తి గొప్పదని అక్కడ వారు ఒప్పుకొని ప్రభువు యందు విశ్వాసముంచి వారు కాల్చివేశారు ఆ పుస్తకాలను. ఇప్పుడు దేవుని పిల్లలుగా వారు అక్కడ మార్పులోనికి వచ్చినారు. మరి క్రైస్తవులు క్రైస్తవులు అంటున్నారు, ప్రతిదానికి భయపడిపోయేసి పాము ఏదో కనబడితే ఆ మెడ చుట్టూ కట్టించుకుంటారు, ఇంటి చుట్టూ ఆ తైదులేదో పోసుకుంటారు. మాంత్రికుల దగ్గరికి వెళ్ళిపోవడం, మాంత్రికులు సీయోనుకు వెలుపట ఉంటారు, పరలోక పట్టణానికి వెలుపట ఉంటారు అని ఇందాక ప్రకటన గ్రంథంలో చదివి వినిపించినాను. మాంత్రికులు యేసునందు విశ్వాసం ఉంచి వారి పుస్తకాలు తగులు పెట్టి యేసే గొప్ప దేవుడు అని వారు ఒప్పుకున్నారు. మరి నా ప్రియ సహోదరుడు తన భార్యను పోగొట్టుకున్నప్పుడు నేను వెళ్ళి చెప్పాను. ఏమని చెప్పానో తెలుసా? కొలొస్సయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయంలో మూడవ వాక్యం తీసి నేను చెప్పడం జరిగింది. ఏమాత్రం కూడా ఆయన నా మాట ఆయన ఖాతరు చేయలేదు. నేను మీకు ఆ వాక్యాన్ని చదివి వినిపిస్తూ ఉన్నాను. ప్రియులారా చూద్దాం. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. నాలుగో వాక్యం కూడా, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుతురు. మీ జీవము క్రీస్తుతో క్రీస్తుతో కూడా ఉన్నది. మీ జీవము క్రీస్తుతో కూడా ఉన్నది. యేసు ప్రభుల వారు యోహాను సువార్తల పదవ అధ్యాయంలో ఇంకా బలమైన మాట ఆయన చెప్పగా నేను చదువుతున్నాను చూడండి ప్రియులారా. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వాక్యాలు. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవము ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు. ఎవడును నా ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాను, అవి నశింపవు, ఎవడును నా చేతి నుండి అపహరింపడు. దయచేసి శాతబడులు వాళ్ళు ఏదో చేసుకుంటారు, చేసుకునివ్వండి. లేఖనం ఏం చెప్తుంది అంటే మీరు వారి దగ్గరికి పోకూడదు, మీ దగ్గరకు రానీయకూడదు, వారిని రాళ్లతో కొట్టి చంపండి, వారు తమ మరణానికి తామే కారకులు అని దేవుడు చెప్తున్నాడు.
చివరికి మాంత్రికులే యేసే గొప్పవాడని అక్కడ ఒప్పుకున్నారు పౌలు గారి పరిచర్యలో. మాంత్రికులు చనిపోతే వారు ఎక్కడికి వెళ్తారో కూడా వ్రాయబడి ఉన్నది. మరి విశ్వాసులనే వారు మీరు వాళ్ళ వెంట పడడం ఏంటి? చేతబడులు ఉన్నాయి, అవునండోయ్, పచ్చని చెట్టు ఎండిపోయిందంటే చేతబడి చేసినట్టే. ఎవరో ఒకరు ఆ ఇంట్లో చనిపోతున్నారు. అనారోగ్యం చేస్తే, కుదుట పడని రోగం వస్తే, దానికి సరైన మందు లేకపోతే, సరైన సమయంలో చూపించకపోతే, సరైన సమయంలో ఒకవేళ దేవుని అనుగ్రహం అయితే వాళ్ళు చనిపోవచ్చు. దానికి ఎవరో చేతబడి చేశారు, కానీ వారు పగస్తులు, శత్రువులు చేతబడి చేశారని అనొచ్చా? దయచేసి విశ్వాసులు విశ్వాసంతో ఎదగండి. విశ్వసించువాడు కలవరపడు. విశ్వసించువాడు విశ్వాసంతో జీవిస్తాడు. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును, అతడు సిగ్గుపరచబడ నేరడు. కారణం, అతని విశ్వాసం దేవునిలో ఉంది. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వాడు కూడా లోకాన్ని జయిస్తాడు. లోకాన్ని జయించిన విజయం విశ్వాసమే. అన్నిటి మీద విజయం కలిగించేది విశ్వాసం. మనం విశ్వాస యోధులం. విశ్వాసమును కర్త అయిన యేసు వైపు చూచుచూ ఈ పరుగు పందెంలో ఓపికతో ఓపికతో పరిగెత్తుతూ యేసయ్య దగ్గరికి చేరుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. మీకు నా వందనాలు. Thank you.